ప్రైజ్ the lord అండి. కొంతమంది పాస్టర్ గారి పిల్లలు చెడ్డగా బిహేవ్ చేస్తూ ఉంటారు, డబ్బుల్ని విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ ఉంటారు. అయినా దేవుడు వాళ్ళకి ఏమి చేయడా అని అనుకుంటా ఉంటారు కొంతమంది. అయితే దేవుడు మనలాగా పక్షపాతి కాదండి. ఆయన రెవరెండ్ అని ఆయనకి పెద్ద సింహాసనం వేసి మనం విశ్వాసాన్ని మనకు కార్పెట్ వేయడు. దేవుడికి తన బిడ్డలందరూ సమానమే. తన స్వహస్తాలతో నిర్మించిన వాళ్ళం మనం. ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష ఉంటుంది. బైబిల్లోని ఏలీ అని గొప్ప యాజకుడు, తన కుమారులిద్దరూ చెడ్డ ప్రవర్తన కలిగిన వారట, అసభ్యంగా బిహేవ్ చేసేవారట. అయితే ఫిలిస్తీన్లతో యుద్ధానికి వెళ్ళినప్పుడు తన ఇద్దరు బిడ్డలు కూడా చచ్చిపోతారు. అప్పుడు ఫీనేహాస్ భార్య ప్రెగ్నెంట్, నిండు జోలాలు. అప్పుడు ఫీనేహాస్ చనిపోయాడనే వాస్తవం తను గ్రహించి ఆ నొప్పులిచ్చి బిడ్డను కని తను కూడా చనిపోతుంది. చూసారా, వాళ్ళు చేసిన తప్పుల వల్ల తన భార్య చనిపోయింది, తను చనిపోయింది. దేవుడేమైనా సైలెంట్గా ఊరుకున్నాడా? అలాగే సమూయేలు బిడ్డలు సమూయేలు వంటి ప్రవర్తన కలిగిన వారు కాదు. ఆయన గొప్ప న్యాయాధిపతి. అయితే దేవుడు న్యాయాధిపతిగా తర్వాత వాళ్ళ బిడ్డల్ని పెట్టాడా? కాదు. ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నటువంటి దావీదుని రాజుగా చేశాడండి. మన బిహేవియరు, మన యొక్క పనులు ప్రతీది దేవుడు గమనిస్తున్నాడు. ఒకసారి కరుణామయుడిలాగా వచ్చాడు, అందరిని ప్రేమించాడు, ప్రాణం పెట్టాడు, చనిపోయి మరల పునరుద్ధానుడయ్యాడు. ఈసారి కరుణామయుడిలాగే వచ్చి క్షమించేస్తాడులే అని అనుకుంటున్నావా నువ్వు? నువ్వు పెద్ద పాస్టర్ గారు అబ్బాయివైనా, నువ్వు పెద్ద పాస్టర్ అయినా, రెవరెండ్ అయినా, ఎవరైనా కూడా ఆయన ఎలా వస్తున్నాడో తెలుసా? యోధ స్తుతిగోత్రము సింహంలా వస్తున్నాడు. చీల్చి చెండాడుతాడు, ఎవరిని వదలడు. కాబట్టి ముందుగానే నీ ప్రవర్తన సరిచేసుకుని ముందుకు సాగిపో.